కార్తీక ద్వాదశి, దీన్నే క్షీరాబ్ది ద్వాదశి అంటారు. కార్తీక మాసమందు ఏకాదశి నాడు ఉపవాసం చేసి ద్వాదశి నాడు బ్రాహ్మణులతో కూడా పారాయణం చేసిన వాడు శివసాయుజ్య ముక్తి పొందుతాడు. కార్తీక మాసమందు ద్వాదశి నాడు అన్నదానం చేయువారికి సమస్త సంపదలు వృద్ధి చెందుతాయి. పుణ్యములు ఇచ్చడి తిథులు అనేకములున్నా కూడా ద్వాదశి హరిప్రియం కాబట్టి వాటన్నిటికంటే అధిక ఫలప్రదము క్షీరాబ్ది ద్వాదశి ద్వాదశియే. ద్వాదశి శ్రీహరి దేవతగా కలది. ఈ రోజున అంబరీషుని ద్వాదశి పారాయణం మనం ఆ కథని తలుచుకోవాలి. క్షీరాబ్ది ద్వాదశి సాయంత్రం శ్రీహరి ప్రీతిగా దీపాలను వెలిగించి తులసీమాత అష్టోత్తరం చేసి తులసీవనంలో శ్రీహరిని పూజించాలి. నమస్తులసి కళ్యాణి నమో విష్ణుప్రియే శుభే నమో మోక్షప్రదే దేవి నమః సంపత్ప్రదాయకే. అమ్మా తులసి, నీకు వందనం. ముక్తిని ప్రసాదించే దేవత శ్రీ తులసి సాక్షాత్తు శ్రీ లక్ష్మీ స్వరూపిణి. శ్రీ విష్ణు భగవానుడికి తులసి అంటే చాలా ప్రీతి. తులసి వృక్షం భూలోకపు కల్పతరువు. శ్రీహరి పూజలో తప్పనిసరిగా తులసి దళాలను వాడి శ్రీహరికి పీతృ ప్రీతిపాత్రులవుతారు. మోహన్ వాణి ఛానల్ వారికి ధన్యవాదాలు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి. ఈ పాట పాడుతున్నవారు శ్రీమతి దేశరాజు రమాదేవి. నిన్ను విడచి ఉండలేమయ్యా, నిన్ను విడచి ఉండలేమయ్యా, కైలాసవాస నిన్ను విడచి ఉండలేమయ్యా, నిన్ను విడచి ఉండలేము కన్న తండ్రి వగుట చేత, నిన్ను విడచి ఉండలేము కన్న తండ్రి వగుట చేత, ఎన్నబోకు నేరములను ఎన్నబోకు నేరములను చిన్ని పాపనయ్యా శివ, నిన్ను విడచి ఉండలేమయ్యా, కైలాసవాస నిన్ను విడచి ఉండలేమయ్యా.
సర్వమునకు కర్త నీవు, సర్వమునకు భోక్త నీవు, సర్వమునకు కర్త నీవు, సర్వమునకు భోక్త నీవు, సర్వమునకు ఆత్మ నీవు, పరమ పురుష భవహర నిన్ను విడచి ఉండలేమయా. కైలాసవాస నిన్ను విడచి ఉండలేమయా. వరద పద్మ బాల శంభో బిరుదులెన్నో కలవు నీకు, వరద పద్మ బాల శంభో బిరుదులెన్నో కలవు నీకు, కరుణతోడ బ్రోవకున్నా, కరుణతోడ బ్రోవకున్నా బిరుదులన్నీ సున్నా అన్నా నిన్ను విడచి ఉండలేమయా. కైలాసవాస నిన్ను విడచి ఉండలేమయా. శివ మహాదేవ శంభో నీవే తోడు నీడమాకు, శివ మహాదేవ శంభో నీవే తోడు నీడమాకు, కావుమయ్య శరణు శరణు, కావుమయ్య శరణు శరణు, దేవదేవ సాంబ శివ నిన్ను విడచి ఉండలేమయా. కైలాసవాస నిన్ను విడచి ఉండలేమయా. నిన్ను విడచి ఉండలేము కన్న తండ్రి వగుట చేత, నిన్ను విడచి ఉండలేము కన్న తండ్రి వగుట చేత, ఎన్నబోకు నేరములను, ఎన్నబోకు నేరములను చిన్ని పాపనయ్యా శివ నిన్ను విడచి ఉండలేమయా. నిన్ను విడచి ఉండలేమయా, నిన్ను విడచి ఉండలేమయా.
Mohanavani podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి Mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. ఇంతవరకు మన ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే ఈ క్షణమే సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్క నుండి బెల్ బటన్ మ్రోగించి మమ్మల్ని ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు. స్వస్తి.
మోహనవాణి మదిని దోచే.